Friends, good morning. ఈరోజు మా అమ్మ జీడిపప్పు, పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ చేస్తుంది. మా అమ్మ ప్రాసెస్లో కర్రీ ఎలా ఉంటుంది ఇప్పుడు మనం చూద్దాం, ఓకేనా? ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అంతా వేడైపోయిన తర్వాత దీనిలో సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు, ఇవి పెద్ద సైజు 4 ఉల్లిపాయలు అన్నమాట. ఉల్లిపాయలు ఇలా మంచిగా వేపేసుకోవాలి, గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇది చికెన్ ఫారం అంటారు కదా రాశి, ఆ చికెన్ అనమాట. ఇది కొంచెం తొందరగా ఉడకదని అమ్మ ఒక 2 విజిల్స్ వేయించింది కుక్కర్లో వేసి. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 విజిల్స్ వేయించింది అనమాట. ఇలా ఉడికించుకున్న ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది 2 టమాటాలు మీడియం సైజు, అల్లం వెల్లుల్లి ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుని ఇప్పుడు మనం ఏదైతే ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ ఫ్రైలోని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి టొమాటో పేస్ట్ని వేసుకోవాలి. వేసుకుని దీనిలో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లితో పాటు ఈ టొమాటోస్ ఇలా పేస్ట్ చేయడం అంటే మనకి కర్రీలోనే కొంచెం గ్రేవీ వస్తుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఆనియన్స్ గ్రేవీ కోసం కాకుండా ఇలా ఒక 2 టమాటాలని పేస్ట్లా చేసేసుకుంటే మనకి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న చికెన్లోని కారం వేసుకుంటున్నాము. పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా చికెన్కి బాగా పట్టించి కలుపుకోవాలి. చికెన్ దీంట్లో వేసుకోవచ్చు. చికెన్ అంతా బాగా కలిపేసుకోవాలి. ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఇలా కలుపుకుంటే చికెన్ బాగా ఫ్రై అవుతుంది. దీనిలో గరం మసాలా పౌడర్ వేసుకోవాలి.
ఇంట్లో వేస్తుంది.
చికెన్ ఏదైతే కలుపుకున్నామో ఆ గిన్నెలోని కొంచెం వాటర్ వేసేసుకుని ఒక చిన్న గ్లాసు నీళ్ళు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లోని చికెన్ ఉడికించాం కదా, ఇప్పుడు ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకుని దీనిలో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఇది మా మమ్మీ స్టైల్. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి, మర్చిపోకుండా ట్రై చేయండి. ప్రాసెస్ అనేది బాగుంటుంది.
చికెన్ చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోని పచ్చి జీడిపప్పు వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి జీడిపప్పు లేదనుకోండి, ఎండు జీడిపప్పు ఉంటుంది కదా మనకి షాపుల్లో దొరుకుతుంది కదా, అది ఒక 10 నిమిషాల ముందు ఒక గిన్నెలో నానబెట్టేసుకుని ఈ టైంలో వేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి చికెన్ ఒక 80% ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది చూసారా. నిన్న మేము వీడియో తీసుకున్నాము షార్ట్, ఎవరన్నా చూడకపోతే చూడండి. పచ్చి జీడిపప్పు ఎలాగా తీసామనేది వీడియో తీసాను అనమాట. అది రోజు చికెన్లో వేసి వండుతుంది మమ్మీ. ఇలా చికెన్ 80% అలా ఉడికిపోయిన తర్వాత ఈ పచ్చి జీడిపప్పు వేసుకోవాలి. ముందే వేసేసారనుకోండి చట్నీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం దీనిలో కొత్తిమీర వేసుకోవచ్చు. మీకు గ్రేవీగా కావాలంటే కర్రీ ఎలా కట్టేసుకోవచ్చు. ఇంకొంచెం ఫ్రై లాగా చేసుకోవాలనుకుంటే ఒక 5 నిమిషాలు సిమ్ టు మీడియం టు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా వదిలేస్తే మనకి దగ్గరగా అయిపోద్ది ఫ్రై కింద. లేదు మాకు ఇలా గ్రేవీ చాలు అంటే ఇప్పుడే మీరు ఆపేసుకోవచ్చు. మాకు కొంచెం ఇంకొంచెం ఫ్రైలా చేద్దాము అని అనుకుంటున్నాము, అందుకని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికిస్తున్నాం అనమాట. చూడండి ఇలాగ మేము చికెన్ కర్రీ అనేది మనకి ఇలా అయిపోద్ది అనమాట. ఇలాగా దగ్గరకంటే ఇలాగా చేసుకున్నాము. దీనిలోకి వేడివేడిగా చారు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు చూడండి, ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.